నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. పారిశ్రామికవేత్త భోగాది రోహిత్ జన్మదినాన్ని పురస్కరించుకుని చల్లపల్లిలోని వృద్ధాశ్రమంలో అన్న సమారాధనను ఏర్పాటు చేశారు. నాగాయలంక మండలంలోని భావదేవరపల్లి గ్రామానికి చెందిన పారిశ్రామికవేత్త భోగాది రోహిత్ జన్మదినాన్ని పురస్కరించుకుని గురువారం చల్లపల్లిలోని సియోను వృద్ధాశ్రమంలో అన్న సమారాధనను నిర్వహించారు. రోహిత్ స్నేహితుడు వేకనూరు గ్రామానికి చెందిన అందేశివ ఆధ్వర్యంలో ఆశ్రమం నిర్వాహకులు శీలం భాస్కర్రావు, సునీత దంపతుల పర్యవేక్షణలో ఏర్పాటు చేసిన అన్న సమారాధనలో ఆశ్రమంలోని వృద్ధులకు రోహిత్ స్వయంగా మధ్యాహ్న భోజనాన్ని వడ్డించారు. తన జన్మదినాన్ని పురస్కరించుకుని రోహిత్ వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అన్న సమారాధనను ఏర్పాటు చేయడం అభినందనీయమని నిర్వాహకులు భాస్కర్ రావు పేర్కొన్నారు. రోహిత్ భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించడంతో పాటు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని భాస్కర్ రావు ఆకాంక్షించారు. తొలుత వృద్ధాశ్రమంలోని వృద్ధుల నడుమ రోహిత్ కేకును కట్ చేయగా పలువురు రోహిత్ కి కేకును తినిపించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
గౌరవనీయులు భోగాది రోహిత్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఈ దినాన మన చల్లపల్లి నిమ్మలతోట సియోను వృద్ధాశ్రమంలో మరి అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి వారు ఈ సియోను వృద్ధాశ్రమానికి ఒక కమిటీ మెంబర్గా, అదే సమయంలో మరి నిత్యదాతగా వారు ఉన్నారు. మరి ఈ దినాన వారు ఈ అన్నదానాన్ని చేయటానికి వైజాగ్ నుంచి ఈ ప్రాంతానికి వచ్చి అలా చేయటం మాకెంతో సంతోషం. ఆశ్రమం తరపున వారికి మరి ఈ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. వారు మరి వారి వ్యాపారాల్లో, వారి బిజినెస్లో ఇంకా ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటా ఉన్నాం. ఇలాంటి పుట్టినరోజులు అనేకం వారు జరుపుకోవాలని కోరుకుంటా ఉన్నాం. మరి మా ప్రియులు గౌరవనీయులు మరి అందే శివ గారు మరి ఈ ఆశ్రమం విషయంలో ఎంతో ప్రయాసపడతా ఉన్నారు. మరి శివ గారిని బట్టి, అదే సమయంలో భోగాది రోహిత్ గారిని బట్టి మరి ఆశ్రమం తరపున ప్రత్యేకంగా వారికి వందనాలు చెల్లిస్తున్నాం. మరి ఈ దినాన ఈ ఆశ్రమంలో ఈ పుట్టినరోజు జరుపుకుంటున్న రోహిత్ గారికి మా ఆశ్రమం తరపున, నిర్వాహకుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. Thank you sir.